వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ అన్నీ వేసేసారు. ఇంకో కంకిపోతాయి కదా. చావు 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 లోపల ఇదంతా ఇది వడ్డానమా నాగింది కదా, వడ్డానే కాదు కాదు.
పడ్డాను క్లాత్.
ఇగో ఏదో మన నలుగు దాంట్లో పెట్టి కొనుక్కోకు. ఇంత చిన్న వడ్డాను దేని మీద ఒక దాని మీద పెట్టేస్తే అయిపోయింది.
హలో అండి, అందరికీ నమస్కారం. ఇదిగోండి, రేపు యోధాకి షూటింగ్ ఉందంటే మా ఇంట్లో అంతా ఇలా వెతుకుతూ ఉంటాము. ఒక్కొక్కటి ఒక్కొక్క చోట దొరకదన్నమాట, అంత గందరగోళంగా ఉంటుంది. సో రేపైతే అదే సుధీర్ గారి ప్రోగ్రామ్ ఉందండి, ఫ్యామిలీ స్టార్స్, దానికి వెళ్తుందన్నమాట. ఇంకా మేబీ అది యోధా మేబీ ఇంకా ఈ మధ్యలో మళ్ళీ చేస్తుందో లేదో తెలియదు ఇంకా. సో ప్రజెంట్ అయితే అదొక్కటే అనమాట. వెళ్తూ బయలుదేరుతుంది రేపు పొద్దునండి, పొద్దున కాదు సెకండ్ ఎపిసోడ్ అంట.
అత్త, ఇవి సీలలు ఉంటాయి.
వెళ్తున్నాం నేను, యోధ అండ్ మీనాక్షి అందరం కూడా. సో నగలన్నీ సర్దుతున్నారు ఇప్పుడు ప్రజెంట్ అయితే.
అత్త, ఇవి సీలలు ఉంటాయి, లేవు, లూజ్ అయిపోయినాయి.
మా సీలలా దీంట్లో ఉన్నాయని చూద్దాం.
ఇంక ఇవి రావు.
అదే దారబెట్టి.
పని చేయవు.
మనం ఏంటి అడ్డాలు కూర్చున్నావు? ఏమి
అది ఎండిపోయింది కదా.
ఏమి
సెట్.
నాకే ఆ బట్టలు.
రోజైతే మదన్నే మా ఇంటికి అయితే వచ్చారనమాట. ఇల్లు చదువుకున్న తర్వాత ఆ, వేరే పని మీద వచ్చేసి ఇటు వచ్చారు.
మా ఇంటికి రావాలని రాలే.
ఇల్లు చదురుకున్నాం, ఎలా ఉంది ఏంటని చూడటానికి అయితే వచ్చారు.
అబ్బా అవును, ఇక్కడ కూడా నేను రా రా అని బతిలాడినా.
ఇంకా టమాటా కూర, ఇటు చికెన్ అయితే చేస్తున్నాం.
ఏం బతలాలే, నేనే వచ్చిన వస్తా అని.
చికెన్ కర్రీ పక్కన పెట్టుకున్నాం.
అబద్ధాలు ఆడొద్దురా మన సబ్స్క్రైబర్స్తో.
నువ్వు ఒకసారి అన్నావు, నేను వస్తా అన్నా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టలేదు అన్నా.
ఆ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవ్వ, ఫ్రిడ్జ్లో ఉంది. ఆ, అటు లైట్ పెట్టడం వల్ల బ్లింక్ అవుతుంది ఈ ఫోన్లో, యోధా ఫోన్లో.
ఇల్లు మారినా వండే చెఫ్ మారడు.
చికెన్
ఎందుకు మా ఆవిడకి వచ్చు కాదు, నేను నేను వండితేనే తను ఇష్టంగా తింటది.
అసలు నువ్వు ఎందుకు వండుతున్నావు ఇప్పుడు? శుద్ధంగా వండినేయచ్చుగా. లేదా యోధ పాప బాగా చేస్తుంది, మస్తు చేసింది మొన్న, మస్తు
అవును, యోధ బాగా చేసింది. అవును,
ఆమె చేస్తే మాకు ఇక నాకు అన్నం ఎక్కదు.
చేసింది. అంత లేదు.
అంతేనా?
అంటే వీళ్ళు పొగుడుతారు కదా,
అటు
ఆహా, అంత పొగ అవసరం
కడుపులో తిప్పుద్ది
అటు వెళ్ళాను, నా డాడీకి వెళ్ళాను.
లేదు. ఓ నీకు పొగిడినందుకు కడుపు తిప్పుద్దా? కుళ్ళు.
అవును.
నేను నేర్చుకోవచ్చు కమ్మా, నువ్వు కూడా తిన్నా.
వచ్చి టేస్ట్ చేస్తుంది.
మ్యాగీ చేసుకుని తిన్నది కూడా ఆల్రెడీ. మ్యాగీ ఒకటి వచ్చేసి చేయటం.
అమ్మమ్మ చూసి భయపడిన వామ్మో వామ్మో అంటది.
దెబ్బకి పారిపోయింది.
చాప్ స్టిక్స్ తిన్నా.
ఇది ఒకసారి తిరుగు. ఏంది ఇది?
హాట్ బాల్
వేడి కిచెన్లో
హాట్ బాల్ వామ్మ, ఎంత మంచి పేరే హాట్ బాల్ అంట. అని కొత్తిమీర తీసుకురాబా హాట్ బాల్.
దీంట్లో కొంచెం పెద్ద లైట్ పెట్టుకోవాలి.
అన్న కొంచెం లావైనా
కదా.
రోజు అద్దం ముందు నుండి కదలదల్ల మళ్ళా డల్లుగానే ఉంది కొంచెం.
ఈ లైట్ ఉంటే డల్గా లేదా ఇటువైపు? అది బంద్ చేయాలి.
అదే అన్న,
రింగ్ లైట్ పెట్టలే కదా.
బంద్ చేస్తే మంచిగా
అది బంద్ చేస్తే అది బంద్ చేస్తా. ఇది కాదు,
అది బంద్.
ఇక్కడ
ఓ, ఈ ఫ్యాన్
లైట్ వస్తుంది.
ఈ లైట్ వస్తుంది.
ఆ లైట్ ఏం సరిపోతుంది?
ఇంకోటి చిన్న లైట్ ఉంది మాది.
రింగ్ లైట్ ఎక్కడ ఉంది మీది?
ఇక్కడ ఆడ పెట్టేస్తాను ఇందాక ఉంది.
ఇదేనా?
ఇక్కడ ఉంది, బ్లింక్ అవుతుంది.
లావు బాగా.
ఇక్కడ పెద్ద లైట్ పెట్టాలి. అవును హాల్లో ఉంది.
ఎందుకైనా లావు? బాగా ఏం తిన్నావేమో, బాగా ఏం తిన్నావేమో.
రెండు మామిడికాయలు తిన్నా,
మ్యాగీ తిన్నది, అన్నం తిన్నది.
మ్యాగీ తిన్నా, అన్నం తిన్నా, మళ్ళీ చకోడీ తిన్నా.
యోదా టమాటా కూరలో కొంచెం నూనె ఎక్కువ పడింది కానీ మర్చిపోయి కొంచెం పక్కకు అనుకో తినేటప్పుడు, సరేనా?
అదన్నా
కొంచెం లైట్ చేస్తున్నా అంతే,
మధ్యలో అమ్మాయిలు వేసుకున్న డ్రెస్.
కారం లేకుండా చేస్తున్నా.
కూర్చో. ఇది కట్టుకోవచ్చు కదా మీరు, అందుకే ఇక్కడ పెట్టే కిచెన్లో ఉండి గుర్తుంటుందని.
ఇప్పుడే కొత్తగా వచ్చిన చీర.
కొత్త బట్టలు వేసుకున్నప్పుడు మరకలు ఉండకుండా.
మూత పెట్టవా?
మా వైట్ ఓకే అనంత్,
మూత మూత లేదా? ఇది నిజానికి ఎన్నిసార్లు చెప్పా, ఇది పెడితే మూత దొరక. ఇది
రేపు వెళ్ళి తేవాలి బయటికి. దాని మీద మూత లేదు, ఒక పెద్ద ప్లేట్ పెట్టాలి. రింగ్ లైట్ పెట్టవా? నేను వెనక నుండి వచ్చి ఇటు కొంచెం అక్కడ బ్లింక్ అవుతుంది ఒక ఫోన్ నుండి చేస్తుంటే.
రింగ్ లైట్ ఏంటసలు?
అది ట్వంటీ ఫైవ్లో పెట్టారు.
ట్వంటీ ఫైవ్ చాలా బాగా వస్తుంది ఇది.
సేమ్ ఇక్కడ ఎట్టుందంటే అటు నుంచి మీ సరస్వతి సరస్వతి వాళ్ళ ఇల్లు.
శంఖం సందులో నుండి
వద్దు వద్దు, లైట్ వద్దు, ఏమొద్దు. తీయ నేను అక్కడ నుంచి అమ్మ వద్దు నాన్న ప్లీజ్.
ఖమ్మంలో రెంట్కున్న దగ్గర వచ్చింది కిచెన్లో పూజా మందిరం అట్లా వచ్చింది.
ఆ, ఆ. మంచిగా ఉంది.
ఫ్రీగా ఉంది కొంచెం.
స్టెప్స్ బాగా ఇచ్చారు, రెండు స్టెప్స్.
ఇంక నిన్న కొన్ని తీసాము, ఇంకొన్ని సామాన్లు ఉన్నాయి దాంట్లో వాడనివి, అవన్నీ తీసి పక్కన పెట్టాలి.
కొత్తిమీర అనుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ తేలే. ఇదేనా?
ఇట్లా పెట్టొచ్చా?
అదే
పెట్టొద్దు అంటారే మరి.
పెట్టొచ్చు. పూజా మందిరాలు ఇప్పుడు అట్లే పెడతారు కదా, పైన కొన్ని ఫొటోస్ కింద కొన్ని ఫొటోస్ పెడుతున్నారు.
అవును. మరి మరి ఏంది అది?
అల్లం వెల్లుల్లి పేస్ట్
నువ్వు మా ఉమ అయితే అల్లం పేస్ట్ అయితే ఇంత ఇంత వేస్తారు. నీ-
తినేటోడు తిను, ఎగస్ట్రాలు మాట్లాడు.
నేను అసలు తిన్ను.
అందుకే తిను.
మా అమ్మ అయితే ఎమ్మటే అల్లం ఎక్కువ వేసినాం అంటనే ఉంటుంది.
స్పూన్ వేస్తే ఆంటీ అదే ఉంటుంది.
మా అమ్మ లోపలే అల్లం అసలు వాసన తాగదు. మా అమ్మ చేస్తే మా అమ్మ
అల్లం వెల్లుల్లి పేస్ట్ తిందు, మసాలాలు తిందు, హార్ట్ అటాక్ వచ్చింది. నూనె నూనెకి ఎంత పోతుంది.
హార్ట్ అటాక్.
ఫ్రైలు కూడా ఎక్కువ ఏం తింది కదన్నా, ఆయిల్ ఫుడ్ ఫ్రైలు అవన్నీ ఏం తింది. ఈ మధ్య తినని వాళ్ళకి వస్తుందేమో, తినే వాళ్ళకన్నా.
ఆ, చిన్న చిన్న పిల్లగాళ్ళకి డ్యాన్స్ చేసుకుంటూ డ్యాన్స్ చేసుకున్న వస్తాను.
అవును.
మొన్న ఇక్కడ హైదరాబాద్లో ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో క్రికెట్ మామూలుగా ఇక్కడ వాళ్ళ కాంపిటీషన్ క్రికెట్ పెట్టారు స్టూడెంట్స్కి. ఇట్లా ఫీల్డింగ్ చేసుకుంటూ చేసుకుంటూ ఇట్లా పడిపోయిండు.
అయ్యో ఏమైందా?
హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు.
చనిపోయిండు సడన్గా.
ఒక ఆమె ఫీజు చెప్పుకుంటే కూడా
ఆ,
ఇన్స్టాలో చూపించాలి కదా.
ఆ.
కొత్త డ్రెస్సులు వేసుకుంటే అది కట్టుకొని వంట చేయాలి. అందుకే కిచెన్లోనే పెట్టాం. మొన్న మొత్తం పసుపు పడింది మా ఇంట్లో,
కొత్త వేసుకున్నా వేసుకోపోయినా టీ షర్ట్ల మీద వాటి మీద పడతాయి.
పడకుండా నీట్గా ఉంటాయి.
మా సునీత పెట్టింది.
గుర్తుంటుందని ఆడ తలిగించుకోవడానికి.
ఈ స్పూన్లు అవి పెట్టుకోవడానికి ఇక్కడ
గంటలు
గంట
అయ్యే
ఫోను ఫోను మనం వంట వీడియో చేసేటప్పుడు ఫోన్ వస్తే ఫోన్ ఎత్తుకోవడానికి అది
అయిపోయింది వంట.
అంత అయిపోయింది. ఇంకేం కావాలి?
కొట్టుకోకేమో.
సాల్ట్ ఏది
సాల్ట్ నిండుకుంది అనుకుంటా, కొంచెం ఉండదు. గల్లులుప్పు కూడా ఉండదు, కావాలంటే తీసుకోండి.
లేదా?
మిక్సీ పడితే ఇప్పుడు గల్లులుప్పు ఉంది.
ఏంటి
ఓ, ఇది
గలలుప్ప
గల్లులుప్పు, రాళ్ళుప్పు
ఇప్పుడు నాకు
మరి తెప్పిస్తే అయిపోయింది. కానీ ఇక్కడ పక్కన కిరాణా షాప్ లేదా?
లేవు ఇక్కడ, లేవు ఇక్కడ షాప్లో ఎక్కడ.
ఏందబ్బా అనుకున్నా.
మెయిన్ రోడ్కి వెళ్ళాలి.
చూడు
డాడీ
నాకు
మార్నింగ్ మర్చిపోయినా నేను.
మర్చిపోయిన చెప్తున్నాడు చూడు, చూడండి చూడండి.
నాకు ఎలానో తెలియదు ఇది.
ఇప్పుడు ఉన్న వరకు వేసేయండి.
నాకు
ఇంకొంది డబ్బాలో
ఇట్లా ఇక్కడ పోయి ఒకటి వచ్చింది ఏంటా అనుకున్నా.
జిలబురుగు
ఏహే కాదు.
ఏ చూడండి డాడీ,
ఏం కుట్టింది?
ఏంది
అది అనలే
ఏ చూడండి అందరు చూడండి.
యోధా కూర కంప్లీట్.
కలిపెట్టుకో
అన్నా ఎప్పుడైనా వచ్చాను.
ఇంకా చిన్న డబ్బాలో ఉంది ఉప్పు తీసుకోండి.
నాన్న కొత్తిమీర తెప్పు నాన్న.
అన్నం కొత్తిమీర ఇవ్వవా? పొడుగు డబ్బాలో ఉంటుంది.
మమ్మీ అసలు కొత్తిమీర అంటే దీన్ని ఏమంటారు?
ఓ తెచ్చావా? కడిగివ్వు
కడిగి తల్లి, మా బంగారు తల్లి కాదు అది చూపించు.
కొంచెం కడుగన్న.
మా బంగారు తల్లి పని చేస్తుంది అందరు తెలియాలిగా.
అమ్మో, రెండు స్పూన్లు పట్టుకుంది.
స్పూన్లు కాదు.
అవును, ఇందాక నుండి అన్న ఐదు గంటల నుండి ఫుల్ గాలిము ఉరుములు, వర్షం అటు పడుతుందంట అమీర్పేట వైపు.
యోదమ్మ ఎగ్గు తింటావా? ఉడకబెట్టేయాలా మమ్మీ?
డాడీ మీకు ఒకటి తెలుసా?
ఆమ్లెట్ తిన్నది ఇందాక.
ఇందాక నేను గూగుల్లో ఒక సెర్చ్ చేసా, క్లౌడ్స్ బబుల్ బబుల్గా వస్తే ఏమైంది అంటే పెద్ద పెద్ద స్ట్రోమ్స్ వస్తాయి.
ఏంటి? ఓకే
ఇందాక అయింది బబుల్ బబుల్ వచ్చింది దాని
ఏ కొత్తిమీర వేస్తున్నావా?
ఆగాగు, కొత్తిమీర వేసే
కడిగావా? ఎంత వచ్చిందన్న నీ చేతులకి? అసలు అన్నం రాదు, కొత్తిమీర రాదు.
చారు కొత్తిమీర ఎక్కువ వేస్తే కొత్తిమీర వస్తుంది.
చెప్పగా నన్ను.
కొంచెం అక్క కూరలో వేయి, కాడలు వేయను చికెన్లో. కొత్తిమీర కాడలు వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది.
కాడలు లేవు డాడీ. ఇంతేనా?
అంతే కొంచెం
జరుగుతాయి. అక్క కూర పక్క కూర
అడ్రా డాడీకి వెళ్ళేసి
వేసే అక్క కూరకి ఎక్కువ ఇష్టం. చాలు, ధనియాల పొడి గినియాల పొడి ఏం అవసరం లేదు. పచ్చిమిరపకాయలు ఆల్రెడీ వేసాం కాబట్టి ఇంకా కారం కూడా వేయట్లేదండి. మా మరదకి సరిపోతుంది కూర.
మా వంటగది మా మా డాడీకి మా యోధాకి రాసిస్తామా మంచిది.
జల్ వాటర్
ఒక పట్టు ఒక గ్లాస్ ఉంది పట్టుకోవాలి. వాటర్ కడిగేసి బియ్యం కడిగి పోసేసి.
పెద్ద ప్లేట్ పెట్టాలి. ఆ గ్రీన్ది వస్తుందేమో చూడండి.
మన ఇంట్లో అందరు తింటారుగా.
ఆ గ్రీన్ది వస్తుంది ఆ ప్లేట్ వచ్చింది, సెట్ అయింది. దాని మీద తీసుకురావాలి, కళాయి తీసుకొని వెళ్ళి మూత తేవాలి. టమాటా కూర బంద్ చేశారా? అయిపోయింది.
ధనియాల పొడి కూడా వేసుకోవాలి.
అగో అక్కడే ఉంది. నిన్న ఓన్లీ ఉట్టి ధనియాలే పట్టాగా, లవంగ యాలక్కాయ ఏం వేయకుండా.
అవునా? ఓకే ఓకే.
ఎండాకాలం అని ఓన్లీ ధనియాలే పెట్టా.
మొన్న యాలకల వంకాయ వేసామని చెప్పాగా.
అది మొన్నటి దాంట్లో ఉన్నది కొంచెం అడుగున. ఇక నిన్న బట్టే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి అన్ని పట్టు పెట్టుకున్నా. ఓన్లీ ధనియాలే పెట్టే, ఇక ఎండాకాలం కదా అని.
ఇది అన్నా
ఫ్రిడ్జ్లో పెట్టాలి. అలాంటి బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టవా?
ఎగ్జామ్ ఎలా రాస్తుంది చిన్న చిన్నోడు చి బూతి మాట చిన్ని బక్క అంటా నేను ఒక్కొక్కసారి. కన్నతండ్రి ఎలా రాస్తున్నాడు?
నీకోసం డాడీ టీవీ తీసుకొచ్చి నాన్న. నిన్ను అడుగుతున్న డ్రెస్సింగ్ టేబుల్ నా కోసం, నా పెద్ద బిడ్డ కోసం డ్రెస్సింగ్ టేబుల్ తేలేదు, నీకోసం టీవీ తెచ్చిన ఇరవై వేలు పెట్టి డాడీ.
సమ్మర్ వస్తుంది పిల్లలకి. మళ్ళీ బేసిక్గా మా నాన్న ఏం అడగదండి ఎక్కువ. అంటే చాక్లెట్ తప్ప దాని నోట్లోంచి నాడి నాకు ఇది కొనిపించనని అడగదు, అది తప్ప ఇంకేం అడగదు.
మొన్న తిన్నది వంద రూపాయలు చాక్లెట్లు తిన్నది,
అందుకే అన్ని
పర్ర పర్ర నవ్వులిద్ది.
బంగారు తల్లి నా ప్రాణం. ప్రేమైపోయింది పో.
దెబ్బ తగిలిందా ఆ రోజు?
ఇంటికి వచ్చిన గెస్ట్ కదండి.
నీకే కింద పడింది కాలు ఇక్కడ కొంచెం వాసింది.
సో ఇంటికి వచ్చిన గెస్ట్ కాబట్టి ముందు వాడికి వేయకుండా మా నాన్నకి వేసి.
నా ఫ్యాన్ వేయి కొంచెం.
నాకు అది మెడకాయ్
ఆగు, చల్లగా చల్లగానే ఉంది,
ఏ
మెడకాయ్
చల్లగా ఆలోస్తుంది చూడురా. ఒక నిమిషం ఆగు, సౌండ్ పెద్దగా వస్తుంది మళ్ళీ. టేస్ట్ చూసాక వేస్తా.
మెడకాయ్
ఏంటన్నా
నెక్
నాటుకోళ్ళలాగా ఉంది చూడటానికి చికెన్ మొత్తం.
అది నాటుకోలేనా?
కూడా మీరు తిని చెప్పండి.
దానికి మెడ బొక్కేసారు.
వేసా మెడదే వేసా.
చాలు, బంద్ చేసా.
Leg piece.
ఇంకా గ్రేవీ గ్రేవీ గ్రేవీ.
చాలు చాలు అన్నయ్య, చాలు అన్నయ్య.
ఏమైంది మళ్ళీ వస్తుంది?
సో ఇప్పుడు అన్నం యోధా టేస్ట్ చేసి అన్నం టేస్ట్ చేసి చెప్తాను. ఏమైందిరా?
టీవీ బంద్ చేస్తావు ఏంటంటే
కాలుతుందా? ఆ చిన్నపిల్ల కలుపుకుంటుంది, ఇప్పుడు ఫోన్ వస్తుంది.
అసలు నాకు ఏడేసిన ఉప్పు వద్దని
అన్నం కాలుతుందని చల్లారబెట్టినాయి.
కొంచెం వెయ్యి.
ఇప్పుడు మూడే ముక్కలు వేస్తా, బాగుంటే వేస్తా.
ఉమ్, చాలు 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 గేమ్ వేయకు.
బాగుంది. కావాలా? అది
అత్తే అత్తయ్య గారు లావైతే బస్సులో పట్టదు, అందుకని మెత్తడి కావాలి, కొంచెం బోన్స్ కావాలి నాకు వేస్తున్నా.
బస్సులో పట్టు.
మామ నిజంగానే పోతున్నావు ఇప్పుడు నువ్వు.
నాకు ఫ్యాన్
ఫ్యాన్ ఫ్యాన్ అంటే
అంటే
ఏం కాదు, ఏం కాదు.
అన్నం కూడా కాలుతుంది కదా, కూర కాలుతుంది, మధుమామ కలుపుకోలేకపోతుంది.
మా దీవెన నేను
నేనైతే మరి ఇట్లా ఇట్లా పట్టుకుంటా కాలుతుంది.
అవును మరి మాకు కాలుతుంది.
ఎవరు? దీవెన, దీవెన కాడా
దీవెన దీవెన గారు కారం అయితే ఇట్లా ఇట్లా కొట్టుకుంటాడు. ఇంకా ఎన్ని డేస్ ఉన్నాయి మర్చిన వాళ్ళకి ఎగ్జామ్స్?
చలి చలి గాలి వస్తుంది.
ఇటు నుండి వస్తుంది గాలి.
సిక్స్ డేస్.
మాకు సిక్స్ వీకే అయిపోతుంది.
బాగుంది.
అమ్మమ్మ ఎలా ఉంది?
అమ్మమ్మ ఎలా ఉంది? బాగుంది అమ్మమ్మ,
బాగుంది, సూపర్ ఉంది.
సూపర్ ఉంది. ఇప్పుడు కూర సరిపోయిందా నీకు?
గాలి మస్తు వస్తుంది.
మా వాడికి జ్వరం వస్తే నేను చికెన్ తింటున్నా.
అన్నం ఎక్కువ పెట్టినామంటే అవును.
నేను పొద్దున్నే తిన్నా.
మా కారం అన్ని ఇంత ఇస్తున్నా కానీ కారం ఉంది. స్పూన్ స్పూన్ వేస్తాం.
చికెన్ బాగుంది.
ఉమ్.
తెచ్చారు నీట్గా ఆలోచించాలి,
మీరే తీసుకోవాలా?
సేమ్ అక్కడ చేస్తేనే బాగుంటుంది. అది కాల్చి ఇచ్చింది.
నీట్గా ఆలోచించాలిగా.
మీరే తీసుకోవాలి.
బాబాయ్.